అందరికీ నమస్తే అండి. నేను మీ నాసర్ శంకర్, సింగపురం పంచాయతీ, శ్రీకాకుళం రూరల్, జనసేన. నేను ఈరోజు ఈ నియోజకవర్గం ఎవరైతే యువతి యువకులు ఉన్నారో వాళ్ళకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అలాగే ఒకసారి మనం గొండు శంకర్ గారికి ఎందుకు ఓటేయాలని చెప్తానో ఒకసారి వినండి. ఇంతవరకు మనం కుటుంబ రాజకీయాలు చూసాం, కుటుంబ పరిపాలనను చూసాం, స్వార్థపూరిత రాజకీయాలను చూసాం. ఈ రాజకీయ నాయకులు ఇంతవరకు వచ్చిన నాయకులు ఎవరూ కూడా స్వార్థంగా ఆలోచించుకున్నారు తప్ప ఈ జిల్లా అభివృద్ధికి ఎవరూ సహకరించలేదు. నాకు తెలిసినంతవరకు ఏది తీసుకొచ్చింది అయితే లేదు. ఎందుకు ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్ట్ని ఎందుకు పూర్తి చేయలేకపోయినా ఏ గవర్నమెంట్లో కూడా కదా. ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఎన్నో కోకొల్లలుగా ఉన్నాయి మన జిల్లాలో. మన జిల్లాని టూరిస్ట్ స్పాట్గా డెవలప్ చేస్తే ఎంతైనా రెవెన్యూ తీసుకొచ్చి పెడుతుంది. కోస్టల్ కారిడార్ డెవలప్ చేస్తే కొన్ని వేల కోట్ల ఇన్కమ్ని జనరేట్ చేస్తుంది, కొన్ని వేల మందికి ఉపాధి కల్పిస్తుంది. ఎన్నో రకాలుగా ఉపాధి కల్పించేదానికి మన జిల్లాలో కావాల్సినన్ని ఆస్కారాలు, అవకాశాలు ఉన్నాయి. ఇలాంటి జిల్లాని వెనక్కి నెట్టింది ఇంతవరకు ఉన్న రాజకీయ నాయకులు. అయితే కుటుంబ రాజకీయాలకి స్వస్తి చెప్తూ చంద్రబాబు గారు ఒక నిర్ణయం తీసుకొని గొండు శంకర్ గారికి కొత్తగా వస్తున్న అభ్యర్థికి బీఫామ్ ఇవ్వడం జరిగింది, ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం కల్పించడం జరిగింది. అయితే ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే యువతి యువకులకి, మనలో ఒకడు, మన కోసం తెలిసినవాడు, డౌన్ టు ఎర్త్ ఉన్న వాళ్ళు, గ్రో అవుతూ ఈ స్థాయికి వచ్చిన వాళ్ళు, పబ్లిక్ ఇష్యూస్ మీద అంతో ఎంతో అవగాహన ఉన్నవాళ్ళు, అలాగే ఇక్కడి నుంచి మన గొంతుకై అసెంబ్లీలో వినిపించే ఆస్కారం ఉన్నది ఉన్నవాళ్ళు గొండు శంకర్ గారే. సో మనకి ఈ ఒక్కసారి యువతి యువకులకి నేను చెప్తున్నా, కుర్రోళ్ళకి, చదువుకున్న విద్యార్థులకి అందరికీ ఒకటే చెప్తున్నా, మన జిల్లాలో మన ప్రాంతంలో మనకు ఉపాధి కావాలి, మన నియోజకవర్గంలో ఉన్న వాళ్ళకి మనకి ఇక్కడే ఉపాధి కావాలి అంటే ఖచ్చితంగా గొండు శంకర్ని గెలిపించి తీరాలి మనం. ఎందుకంటే అసెంబ్లీలో మన నియోజకవర్గం మన జిల్లా నుంచి సరైన గొంతుక లేదు మాట్లాడనీకి. ఎంతసేపు ఎక్కడో రాయలసీమలో ఉన్న నాయకులు, లేకపోతే అటుపక్క ఉన్న వాళ్ళే ఏదో డిమాండ్ చేసి మనకి ఏదో బిచ్చం విసిరినట్టు విసురుతున్నారు. ఈ సిచ్యువేషన్ మారాలంటే యువతల ఎంత పెద్ద సమస్య వచ్చినా ఏదన్నా కానీ నేను అనే ఇచ్చిన మాట మీద నిలబడతా అనే రకం ఈ క్యాండిడేట్ శంకర్ అనే అతను. సో గొండు శంకర్ని గెలిపించుకునే బాధ్యత మనం తీసుకోవాలి యువతి యువకులు. అలాగే జన సైనికులకి, టీడీపీ కార్యకర్తలకి, బీజేపీ కార్యకర్తలకి, జనసేన వీర మహిళలకి చెప్తున్నది ఒకటే, దయచేసి బలంగా పనిచేద్దాం. ఉన్నది తిప్పి కొడితే 20 రోజులు లేదు మనకి పోలింగ్కి.
కొంచెం గట్టిగా బలంగా పనిచేసి మన బద్ధకాలను వదిలి రోడ్డు మీదకి వద్దాం. రోడ్డు మీదకి వచ్చి బలంగా పనిచేద్దాం. పనిచేసి ఆయనను అసెంబ్లీకి పంపిద్దాం. ఉమ్మడి కూటమిలో ఎన్డీఏ కూటమి నుంచి ఆయనని అభ్యర్థిగా ప్రకటించడం, ఆయనని ఎందుకంటే నేను ఆయనని అభ్యర్థిగా ప్రకటించడం ఒక ఎత్తు అయితే ఆయనని గెలిపించడం ఇంకొక ఎత్తు. మనం గెలిపిస్తే నిజంగా మన గొంతుకు అసెంబ్లీలోకి వెళ్ళినట్టుగా. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, అసెంబ్లీలోకి ఆయనని పంపించి తీరాలి మనం, అంతే. ఆయనను పంపిస్తే మన గొంతుకు లోపలికి వెళ్ళినట్టుగా అసెంబ్లీలో గలమెత్తి మాట్లాడతాడు ఆయన ప్రజా సమస్యలపైన, మన జిల్లా అభివృద్ధి కోసం మాట్లాడతాడు అసెంబ్లీలో. ఎక్కడో సెంట్రల్లో అక్కడ రామ్మోహన్ నాయుడు గారు, కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు పార్లమెంట్లో మాట్లాడితే సరిపోదు, ఇక్కడ అసెంబ్లీలో కూడా గొంతుకెత్తి మాట్లాడాలి. మన జిల్లాకు కావాల్సింది ఏంటి, మన నియోజకవర్గం కావాల్సింది ఏంటి, మన అభివృద్ధి, మన జిల్లా అభివృద్ధికి ఎంత నిధులు కావాలి, ఏటి కావాలి, ఇవన్నీ మాట్లాడాలంటే బలమైన గొంతుక అయి ఉండాలి, యువత అయి ఉండాలి. యువత నుంచి అంటే యువతరం అయ్యి ఉండాలి. యువతరం నుంచి వచ్చిన ఆయనని మనం అసెంబ్లీకి పంపించలేకపోతే మనంతా దరిద్రులు, దురదృష్టవంతులు ఇంకొకరు ఉండరు. సో దయచేసి ఈసారి శంకర్కి సపోర్ట్ చేయండి. గొండు శంకర్కి మనం గెలిపిద్దాం, గొండు శంకర్ని అసెంబ్లీకి పంపిద్దాం. 100కు 100%గా ఇది మనం చేయగలిగితే 100% చెప్తున్నా, అట్లీస్ట్ ఒక 20%, 20 to 30% మన జిల్లాలో ఎంతో కొంత, మన కాన్స్టిట్యున్సీలో ఎంతో కొంత చేంజ్ ఓవర్ అనేది కనబడుతుంది, 100% కనబడుతుంది. బలంగా చెప్తున్నాను నేను. ఒక్కసారి ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి. పోలింగ్ డేట్ రోజు పోలింగ్ బూత్లోకి వెళ్ళే ఒక్క క్షణం ముందు, మనం పోలింగ్ బూత్లోకి వెళ్ళే ఒక్క క్షణం ముందు ఆలోచించుకోండి, అరే ఈసారి ఎవరికి ఓటేస్తే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందిరా అనేది కూడా ఆలోచించుకోండి. పెద్దలకు కూడా చెప్తున్నా, ఆలోచించి ఒకే ఒక్కసారి ఆలోచనతో ఓటు వేసి చూడండి. ఇక్కడున్న సిస్టమేటిక్ మొత్తం చేంజ్ అవ్వకపోతే నన్ను అడగండి. అది ఉంటాను. జై హింద్.